ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా తక్షణ ఉపశమనం. శాస్త్రి బామ్ మీ కుటుంబ ఆరోగ్య రక్ష.
చేస్తా. ఆ బుజ్జి ఒక మస్తు తలమే చేసిండు, ముచ్చి బతికేసిండు. యాదన్నాయి సారు. మేము రాసిన ఒక్క పిల్లతుక రావద్దా?
ముఖ్యమంత్రి సందేశం.
మా రెండు బస్సులకు రావద్దా? ఇలా చెప్పుంది, ఇలా అంటుండు, ఓదేయమని అంటుండు. ఏది మా రెండు బస్సులకు వచ్చాయా చెప్పుండి మీరు.
ఇప్పుడు లిస్ట్ చదువుతారే.
అగో వాళ్ళు ఇద్దరు అన్నములు అలాగో పిల్ల రావద్దా?
ఓ పెద్ద మనిషి లిస్ట్ చదువుతాడు, అందరి పేరు చదువుతాడు. నేను కూకుండా.
ఎందుకు కాదు అయ్యో చూపానా బుజ్జి, మన మస్తనం ఉంది, మన రాకపోయినాం కదా.
నువ్వు చదివినా గిట్టావా లేదా? నువ్వు కూకుండా చదివినా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాపంగా ఈ యొక్క మున్సిపాలిటీ లోపల వార్డు సభలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు 4 వార్డులు, 1, 2, 3, 4, రేపు 4 వార్డులు, ఎల్లుండి 4 వార్డులు, మొత్తము మన రామాయంపేట లోపల 12 వార్డులకు ఈ యొక్క వార్డు సభలు నిర్వహించబడతాయి. అందులోపల ఎవరైతే ఈ రైతు భరోసా, ఎవరైతే వాళ్ళకు రైతు భరోసా వచ్చిన వారికి లిస్టు ఈ యొక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి డిస్ప్లే చేయబడుతుంది. రెండవది రేషన్ కార్డ్స్, రేషన్ కార్డులు కొత్తగా వచ్చినాయి. మరి యాడింగ్ లిస్టు ఏదో కొత్త పేర్లు యాడింగ్ చేసినదిగా ఈ వార్డు సభ ఎంతో డిస్ప్లే ఇందిరమ్మ ఇండ్లు ఏదైతున్నాయో వాళ్ళు ఆర్సీసీ రూపు లేక స్థలం కట్టుకున్న వారికి, స్థలం ఉండి కట్టుకోవడానికి, స్థలం లేని వాళ్ళకి కూడా మన లిస్ట్ వచ్చింది, అది కూడా డిస్ప్లే చేయబడుతుంది. కావున ఇవన్నీ ఎవరికైతే ఇందులోపల లిస్టులు లేని వాళ్ళు ఈ వార్డు సభల యందు కానీ, మున్సిపల్ కార్యాలయంలో కానీ, మీ సేవ యందు కానీ వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. ఏదైతే గవర్నమెంట్ పారదర్శకంగా ఉండి ప్రతి మనిషికి ఎలిజిబిలిటీగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క వార్డు సభలు నిర్వహించమని మీ ముందు మనవి చేస్తున్నాను. అందరు దీన్ని స్వాధీనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.